హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మొన్న జంగా కృష్ణమూర్తి గారి మీద ఏబిఎన్ రాధాకృష్ణమూర్తి గారు జంగా కృష్ణమూర్తి గారు ఏదో తిరుపతి కొండను అపవిత్రం చేస్తున్నారని, తిరుపతి శ్రీ వెంకన్న స్వామి యొక్క ఆస్తులు మొత్తం దోచుకుంటున్నట్టుగా, ఆయన ఏదో కొండని కొల్లగొడుతున్నట్లుగా ఆర్టికల్ రాశారు. అదే రాధాకృష్ణ గారికి ఈ రోజున విశాఖలో దాదాపు డెబ్బై నాలుగు సెంట్లు భూమిని ప్రభుత్వం కేటాయించింది. మరి తిరుమలలో కేటాయించినటువంటి భూమి తిరుపతి దేవస్థానం ఉంది. ఆ భూమి మరలా నిర్మాణం చేసిన తర్వాత కూడా మళ్ళీ అది బిల్డింగ్తో సహా తిరుపతి దేవస్థానానికే వెళ్ళిపోద్ది. మరి ఇప్పుడు రాధాకృష్ణ గారికి కేటాయించిన భూమి ప్రభుత్వాన్ని, మరి అందులో బిల్డింగ్ కట్టేసి రాధాకృష్ణ ప్రభుత్వానికి అప్పచెప్తారా? మరి దాని మీద రాతలు రాసినటువంటి రాధాకృష్ణ గారు మరి దీని మీద రాసుకోవచ్చు కదా, నాకు ప్రభుత్వం డెబ్బై నాలుగు సెంట్లో డెబ్బై రెండు సెంట్లో భూమి కేటాయించింది, నేను టీడీపీ ప్రభుత్వానికి ఇచ్చినటువంటి సర్వీస్కి మెచ్చి టీడీపీ ప్రభుత్వాన్ని నేను కష్టాల్లో ఉన్నప్పుడల్లా ఎదుటోళ్ళ మీద విమర్శలు చేస్తూ ఎదుటోళ్ళని దోపిడీ దొంగలుగా ప్రజల ముందు చిత్రీకరించి వాళ్ళ గెలుపు కోసం పనిచేశాను కాబట్టి నాకు విశాఖలో అత్యంత విలువైనటువంటి భూమిని డెబ్బై రెండు సెంట్లు కేటాయించింది అని చెప్పేసి ఒక ఆర్టికల్ మరి రాసుకునే దమ్ము నీకుందే రాధాకృష్ణ? ఇది బీసీల మీద ఉన్నటువంటి టీడీపీ పార్టీకి కానీ, టీడీపీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నటువంటి మీడియాకి కానీ ఉన్నటువంటి శ్రద్ధ, ప్రేమ, కపట ప్రేమ, మొసలి కన్నీరు. నేను గమనించాను. అవసరానికి వాడుకొని ఏరు దాటేదాకా ఏటి మల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న అనే తత్వం ఈ యొక్క టీడీపీ అనుకూల మీడియాది, టీడీపీది కూడా. ఇప్పటికైనా కూడా బీసీలు అందరూ గమనించండి. బీసీలు అందరూ ప్రత్యామ్నాయం వైపు ఎదురు చూడకపోతే రాబోయే రోజుల్లో బీసీల మనుగడే ప్రశ్నార్థకంగా మారుద్ది ఇలాంటి మీడియా ఛానల్స్ వల్ల. నీకు నీ మీద కూడా, నీ కేటాయించిన భూమి మీద కూడా నువ్వు ఆర్టికల్ రాయి, లేదా కృష్ణమూర్తి గారు ఏదైతే భూమిని తీసుకుని దాన్ని నిర్మాణం చేసి టీటీడీకి అప్పచెప్తా అన్నారో అలానే నువ్వు కూడా అందులో బిల్డింగ్ కట్టేసి, పెద్ద బిల్డింగ్ కట్టేసి ప్రభుత్వానికి అప్పచెప్పు, లేదా నువ్వు అక్రమంగా ఈ భూమిని పొందావని చెప్పేసి ఆర్టికల్ రాయి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.